హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి వెరైటీ వంటకం ఒకటి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంప అంటే ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవరు ఉండరు కదా. బంగాళదుంప కుర్మా అని, బంగాళదుంప ఫ్రై అని, అసలు అబ్బో బోల్డ్ వెరైటీలు ఉంటాయండి బంగాళదుంప కూరలో. నేను అదే బంగాళదుంపతో ఆవకాయ పట్టి చూపిస్తాను, మీరు పట్టుకోండి. ఆవకాయ అనగానే మామిడికాయ లేకపోతే ఉసిరికాయతోనే ఆవకాయ ఇట్లా అనుకోబాకండి. బంగాళదుంప కూడా ఎంత టేస్టీగా ఉంటుందంటే బంగాళదుంపతో చేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఆ ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది బంగాళదుంపలండి. ఈ దుంపలు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఉంచుకోవాలి. ఈ సైజు దుంపలు తీసుకున్నాను. వెయిట్ లెక్క చూస్తే నాకు 400 గ్రాములు వచ్చినాయి. వీటిని ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా ఈ సైజు ముక్కలు తీసుకోవాలి. మీరు ఇంత ముక్కలు వద్దు అనుకుంటే ఇందులో ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని దుంపలు కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న దుంపల్ని చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న దుంపల్ని కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ దుంపలు ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఎందుకంటే ఈ దుంపలు కలర్ మారకుండా ఉంటాయి అన్నమాట. ఈ ముక్కలు కలర్ మారవండి, తెల్లగా ఉంటాయి. విడిగా ఉంచామనుకోండి కలర్ మారిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళని బాగా మరగనిద్దాం. ఆ మరిగిన నీళ్ళల్లో ఈ దుంపలు ఇట్లా ఈ బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు వేసి 2 నిమిషాలు అట్లా మరగనిద్దామండి. ఇప్పుడు చూడండి నీళ్లు మరిగినాయి కదా, దాంట్లో ఈ ముక్కలు వేసుకుందాం. ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఎందుకంటే ముక్క లేదు మెత్తగా అయిపోద్దండి. అందుకని చెప్పి ఎక్కువసేపు ఉడకనివ్వకుండా 2 నిమిషాలు అయితే చాలు. ఈ విధంగా 2 నిమిషాలు ఉడకనిచ్చి ముక్కలు తీసి వేరే బౌల్లోకి మార్చుకుందాం. స్టవ్ కట్టేసుకుందామండి.
స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో నూనె పోసుకొని కాగనిద్దామండి. మీడియం ఫ్లేమ్ మీదే కాగనివ్వండి. ఈ కప్పుతో 1 కప్ ఆయిల్ తీసుకున్నాను. ఇది 1 కప్ అంటే 250 ml అండి. కనపడుతుందా? ఇక్కడ ఉంది. ఈ కప్తో 1 కప్ తీసుకోండి ఆయిల్. ఉడికించి చల్లారి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని దోరగా వేగనిద్దాం. ఇప్పుడు ఈ ముక్కలు వేగినాయండి దోరగా. స్టవ్ కట్టేసుకొని వేరే బౌల్లోకి మార్చుకుందాం. ముక్కలు బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత 1 స్పూనున్నర ఉప్పు, ఉప్పు తర్వాత చూసుకొని చాలా పోతే ఇంకొంచెం వేసుకోండి. ఆవు పిండి 1 స్పూను, మెంతిపిండి పావు టీ స్పూను. మెంతిపిండి ఎక్కువ వేయబాకండి, చేదుగా అనిపిస్తుంది. 4 స్పూన్లు కారం. ఇవన్నీ వేసిన తర్వాత ఈ ముక్కల్ని బాగా కలుపుకుందాం. ఈ ఉప్పు కారాలు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ కాగనిద్దామండి. ఇందాక డీప్ ఫ్రై చేసాం కదా ముక్కలు, ఆ మిగిలిన ఆయిల్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ కాగింది. 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ఆవాలు, అందులోనే 2 ఎండుమిర్చి ముక్కలు దుంచేసుకోండి. 6 వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకొని వేసుకోవాలి. అందులో చిటికెడు పసుపు. మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేగనివ్వండి తాలింపు.
ఇప్పుడు తాలింపు వేగింది. స్టవ్ కట్టేసుకొని చిటికెడు ఇంగువ. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఈ తాలింపుని ఇందాక ఉప్పు కారాలు కలుపుకున్న బంగాళదుంప ముక్కల్లో కలుపుకుందాం. తాలింపు కలిపిన తర్వాత కొద్దిసేపు ఆరనిద్దాము. ఇప్పుడు ఈ తాలింపు చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి. ఇది పులుపు చూసి కలుపుకోండి. నేను 2 కాయలు, ఈ మీడియం సైజు కాయలు నిమ్మరసం తీసి పెట్టుకున్నాను, అది కలిపాను. మీరు పులుపు చూసుకొని 2 కాయలు నిమ్మరసం పడితే కలుపుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు పులుపు చూసుకొని ఉప్పు ఏమన్నా తగ్గినట్టుంటే కొంచెం వేసుకోండి. ఈ ఆయిల్ అంతా బాగా లాగేస్తుందండి ముక్క. ఈ కలుపుకునేటప్పుడు ముక్క చెదరకుండా జాగ్రత్తగా కలుపుకోండి. బంగాళదుంప ఊరగాయ పచ్చడి రెడీ అయింది. వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, ఈ ఊరగాయ పచ్చడి ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటది. తప్పకుండా మీరు కూడా తయారు చేసుకొని ఎంత బాగుందో తిని చూసి నాకు చెప్పాలి కామెంట్స్ లో.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదా ఫ్రెండ్స్, చెల్లి చేసిన bangaladumpa aavakaya, అదేనండి ఊరగాయ. మీరు కూడా చేసుకొని చూసి ఎలా ఉందో మా కామెంట్స్లో చెప్పండి. అలాగే ఒక లైక్ కొట్టేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మా వీడియోస్ ఎక్కువ మంది చూడగలుగుతారు, సజెషన్స్లోకి వెళ్తాయట. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.